మా వీడియో మీకు నచ్చిందా? వెంటనే లైక్ చేసి మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. మా మూవీ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. మీ అందరికీ హ్యాపీ దీపావళి.
జబర్దస్త్ నటుడు కొమురక్క సినీ ప్రస్థానం స్ఫూర్తిదాయకం. కోటిలో బ్యాగులు అమ్మి, బాత్రూంలు కడిగి, ఎన్నో కష్టాలను అధిగమించి ఈ స్థాయికి చేరుకున్నారు. కమెడియన్ కుమార్ అలియాస్ కొమురక్క తన జీవితంలోని కీలక మలుపులను, విజయ రహస్యాలను పంచుకున్నారు. పనే నాకు దేవుడు. మనం చేసే పనే డబ్బుతో పాటు గుర్తింపు, గౌరవం తెచ్చిపెడుతుంది. నిజాయితీగా పనిచేసేవాడికే దేవుడు సక్సెస్ ఇస్తాడని నేను నమ్ముతాను అంటున్నాడు నటుడు కుమార్ అలియాస్ Jabardasth Komurakka. లేడీ గెటప్తో అందరినీ అలరిస్తున్న కొమురం ఇప్పుడు ఈ స్థాయిలో ఉండడానికి చాలానే కష్టపడ్డాడు. ఒకప్పుడు హోటల్లో పని చేయడమే కాదు, బాత్రూంలు కడిగాడట. వచ్చిన ప్రతి రూపాయిని భూమిపై ఇన్వెస్ట్ చేయడంతో ఇప్పుడు సంతోషంగా ఉన్నాను అంటున్నాడు ఈ కమెడియన్. తాజాగా ఓ యూట్యూబ్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో తన కెరీర్ ప్రారంభంలో పడిన కష్టాల గురించి చెప్పుకొచ్చాడు. కోటిలో బ్యాగులు అమ్ముకున్నా. పదో తరగతి అయిపోగానే నేను హైదరాబాద్కి వచ్చాను. డబ్బులు సంపాదించడమే లక్ష్యంగా పెట్టుకున్నాడు. హోటల్లో పని చేశాను. కిరాణం దుకాణం పెట్టి స్టాఫ్కి ఉద్దెర ఇచ్చేవాడిని. హోటల్లో పని అయిపోగానే కోటిలో ఎఫ్ఎం రేడియోలు, బ్యాగులు అమ్ముకునేవాడిని. వర్షాకాలం వస్తే గొడుగులు, పర్సులు అమ్ముకునేవాడిని. అలా ఎనిమిదేళ్లపాటు కష్టపడి పనిచేశాను. ఒకవైపు హోటల్లో పని, కిరాణా దుకాణం, గ్యాప్లో కోటిలో బ్యాగులు అమ్ముకోవడం. ఇలా రెస్ట్ లేకుండా పనిచేసేవాడిని. ఫ్యామిలీని వదిలి హైదరాబాద్కు వచ్చిందే డబ్బుల కోసం. అందుకే నేను ఖాళీగా ఉండేవాడిని కాదు. నాలుగు వేల ఐదు వందల రూపాయలు జీతం. బాత్రూంలు కడిగా. హైదరాబాద్లో ఎనిమిదేళ్లు పనిచేసిన తర్వాత తిరిగి సొంతూరుకు వచ్చేశా. పెళ్లి తర్వాత ఓ కంపెనీలో హమాలీ పనికి చేరాను. అప్పుడు నా జీతం నాలుగు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే. హమాలీ పనితో పాటు అక్కడ బాత్రూంలు కూడా కడిగేవాడిని. అందరూ నన్ను హేళన చేసిన పట్టించుకునేవాడిని కాదు. ఏ పని చేసినా నిజాయితీగా చేయడమే నా లక్ష్యం. బాబు పుట్టిన తర్వాత కూడా కొన్నాళ్లపాటు హమాలీ పని చేశాడు. సినిమాల కోసం ప్రయత్నాలు. ఓ రోజు నా భార్య ఎన్నాళ్లు ఇలా దమ్ములో పనిచేస్తావ్? నీకు సినిమాలు అంటే ఇష్టం కదా, ఆ ప్రయత్నాలు చేయి, బాబుని నేను చూసుకుంటా అని చెప్పింది. మూడేళ్లపాటు సినిమా ప్రయత్నాలు చేయి, అప్పటికీ సక్సెస్ కాకపోతే తిరిగి వచ్చేసి ఏదైనా పని చేసుకుందాం అని ఆమె చెప్పింది. నేను ఐదేళ్లపాటు ఛాన్స్ల కోసం తిరిగాను. ఆ సమయంలో నా భార్యే నాకు నెలకు మూడు వేల రూపాయలు పంపించేది. కుట్టు మిషన్ కుడుతూ పిల్లాడిని పెంచింది. బంధువులంతా నానా మాటలు అనేవాళ్లు. సినిమా ఇండస్ట్రీపై చెడుగా చెప్పేవారు. నా భార్య మాత్రం అవేవి పట్టించుకునేది కాదు. కొమురక్క పాత్ర అలా పుట్టింది. ఓసారి ఓ న్యూస్ ఛానల్కి నేనే ఓ కొత్త ప్రోగ్రాం ఐడియా ఇచ్చాను. ఓ లేడీ ఉంటుందని, ఇలా మాట్లాడుతుందని చెప్పి ఓ గెటప్ని నాకు నేనే క్రియేట్ చేసుకున్నా. ఆ పాత్రకు ముందుగా పోచమ్మ అని పేరు పెట్టుకున్నాను. కానీ అప్పటి ఆందోల్ ఎమ్మెల్యేగా ఉన్న క్రాంతికుమార్ కొమురమ్మ అని పెట్టు అని సలహా ఇచ్చాడు. ఆయన తల్లిగారి పేరు అది. నేను గెటప్ వేస్తే తన తల్లిలాగే అనిపించిందని ఆ పేరు పెట్టుకోమని చెప్పాడు. నేను అమ్మ అని పెడితే ఏది పడితే అది మాట్లాడలేమని చెప్పి కొమురక్క అని పెట్టుకున్నాను. అప్పటినుంచి అది ఫేమస్ అయిపోయింది.
జబర్దస్త్లో పశువులు అంటే ప్రాణం అంటూ నేను చేసిన ఓ కామెడీ ఎపిసోడ్ బాగా వైరల్ కావడంతో కొమురక్క పేరు అందరికీ తెలిసింది. ప్రతి పైసా భూమిపై పెట్టా. ఒకప్పుడు మాకు షాద్నగర్లో ఇరవై ఎకరాల వరకు భూమి ఉండేది. మా నాన్న అమ్ముకుంటూ వచ్చి చివరకు ఐదు ఎకరాలకు తీసుకొచ్చాడు. అప్పటినుంచే నాకు భూమి కొనాలనే ఆశ ఉండేది. నేను, నా భార్య సంపాదించిన ప్రతి పైసా భూమిపై పెట్టా. నాకు ఏ చెడు అలవాట్లు లేవు. అప్పట్లో చాలా తక్కువ ధరకు భూమిని కొన్నాను. ఇప్పుడు దాని విలువ పెరిగింది. నా చుట్టుపక్కల వారికి కూడా అదే చెప్తాను. డబ్బులు వృధా చేయకుండా ఇలా ల్యాండ్పై ఇన్వెస్ట్ చేస్తే భవిష్యత్ బాగుంటుందని చెప్తాను అని కొమురం చెప్పుకొచ్చాడు. మీ ఆస్తి మొత్తం విలువ దాదాపు రెండు వందల కోట్ల రూపాయలు వరకు ఉంటుందా అని యాంకర్ అడిగిన ప్రశ్నకు నవ్వుతూ అంత ఉందని చెప్పలేను, కానీ అదృష్టం కొద్దీ అప్పట్లో తక్కువ ధరకు ల్యాండ్ కొంటే ఇప్పుడు దాని విలువ పెరిగింది అని చెప్పాడు. Jabardasth Komurakka నిజాయితీ, పట్టుదల, భార్య ప్రోత్సాహంతోనే విజయం సాధించారు. కష్టాలను ధైర్యంగా ఎదుర్కొని తన పట్ల నమ్మకంతో ముందడుగు వేయడం అందరికీ ఆదర్శప్రాయం.